అందరికి క్షణార్థులు. నేను మీ సంపత్ స్వామిని, కొడకండ్ల, జనగామ డిస్టిక్, మంచిర్యాల నుంచి నరేష్ ఉమ గారు మెసేజ్ చేశారు. స్వామి, నాకు దేవుడు వస్తుంది, ఆ దేవుడు కడియాలు నేను చేతికి వేసుకున్నాను, చేతికున్న కడియాలు నేను మొక్కుకొని మళ్ళీ కాలుకు వేసుకుందాం అనుకుంటున్నాను, వేసుకోవచ్చా స్వామి అని మెసేజ్ చేశారు. అమ్మ, ఏ దేవుడు వచ్చినా ఎప్పుడైనా కూడా బేడీలో కా బరువులు అనేటివి కాలుకే ఉంటాయి. అందెలు అని అంటాం, అమ్మవారికి అందెలు మువ్వలని అంటారు, అవి కాలుకే ఉంటాయి. కాబట్టి మీరు చేతికున్న కడాలు కాలుకు వేసుకోండి, తప్పేమి లేదు. ఈ మధ్యలో ఉద్యోగం చేసేవాళ్ళు, వ్యాపారం చేసేవాళ్ళు బయటకు వెళ్తే కాలుకు చూసి మోటుగా ఉందనుకొని గాజులలో కలిసిపోతాయని చేతులకు వేసుకుంటున్నారమ్మ. వేసుకోవచ్చు, కాకుండా కాలుకు వేసుకుంటేనే శ్రేష్టం. ఏం కాదమ్మా, మీరు వేసుకోండి. మీకు ఏ దేవుడైతే వస్తుందో ఆ దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు చేయించుకొని కాళ్ళకు వేసుకోండి. మీ ఏ మీకు గురువు అయితే ఉంటే ఆ గురువుతోనే వేయించుకోండి, మంచిది. మరిన్ని ఇలాంటి వీడియోస్ గురించి నా ఇన్స్టాగ్రామ్ ఐడిని ఫాలో కాండి, నా యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sampath swamy bonam అని ఉంటుంది. అందరికి శరణార్థులు.